జ్యోతిర్మయుడగు దేవుని బిడ్డలారా, ఈరోజు ఆలోచింపజేసే దేవుని సందేశం అదేమిటంటే దేవుని రాజ్యం గురించి. పరిశుద్ధ గ్రంథము డానియేల్ గ్రంథము రెండో అధ్యాయం నలభై నాలుగో వచనంలో డానియేల్ గారు ప్రవచిస్తున్నాడు. ఏమని? ఈ భూమి మీద నాలుగు బలమైన సామ్రాజ్యాలు పరిపాలిస్తాయి, ఒకదాని తర్వాత ఒకటి. అవి ఏమిటంటే బబులోను, మాదియా, పారసీక, గ్రీకు, రోమా సామ్రాజ్యాలు. ఆ నాలుగు సామ్రాజ్యాల తర్వాత మరి ఒక సామ్రాజ్యం వస్తుంది. ఆ సామ్రాజ్యము దేవుని రాజ్యం, అదే పరలోక రాజ్యం. దానికి అధినేతగా పరలోకమందున్న దేవుడు యేసుక్రీస్తును రాజుగా నియమిస్తాడు. ఆ రాజ్యానికి ఆ రాజ్యానికి అంతం అనేది ఉండదు. అది మిగతా రాజ్యాలన్నిటినీ, అంటే లోక రాజ్యాలన్నిటినీ నాశనం చేసి తుత్తునిలుగా చేసి పరిపాలిస్తుంది. ఆ రాజ్యము ఆ రాజ్యంలో నీతి న్యాయాలు, పవిత్రత, పరిశుద్ధత, మహిమ ఉంటుంది. భూమి మీద జీవించినా జీవిస్తున్న ప్రజలు ఎల్లకాలం దేవుని రాజ్యంలో క్రీస్తును రాజుగా చేసుకొని జీవిస్తారో వారికి జీవ కిరీటం, బహుమతి, శాశ్వత జీవం ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, లేక మాకు ఆ దేవుని రాజ్యం వద్దు అనుకుంటే ఈ లోకంలో ఉన్న పాపాన్ని అంటిపెట్టుకొని చచ్చిపోతారు. కానీ దేవుని రాజ్యంలో ప్రవేశ హక్కు ఉండదు వారికి. మరియు వారికి నిత్య నరకం ఉంటుంది. మరి తస్మాత్ జాగ్రత్త. ఇంత గొప్ప రక్షణను పోగొట్టుకుంటే నీ ఆత్మను నరకానికి పంపించుకున్నవాడవవుతావు. ఆలోచించు, సత్వరమే నిర్ణయం చేసుకో దేవునితో గడపడానికి, దేవుని పిల్లలుగా జీవించడానికి. ఈ వాక్యం దేవుడు దీవించుగాక. ఆమేన్.